Hi hello welcome back my channel. నేను మీ బెజవాడ బిందుని. ఇది సెకండ్ డే అండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది, నేను షిరిడీలో ఉన్నాను అనేసి. నేను అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం షిరిడీలో ఉన్నా అని చెప్పడం జరిగింది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒక క్వశ్చన్ అడగడం జరిగిందండి. దానికి విన్నర్ మా అబ్బాయి అండి. మా అబ్బాయి గెలిచాడు. 450 బైక్స్ కన్నా ఎక్కువే వచ్చినాయి అండి. ఇది సెకండ్ డే అండి, ఫాదర్స్ డే మార్నింగ్. మేము భీమాశంకర్ గుడికి వెళ్తున్నామండి. భీమాశంకరుడి గుడి అండి. ఇది చాలా బాగుందండి. 6 అవర్స్ అండి జర్నీ. మార్నింగ్ 8కి బయలుదేరాము. అక్కడికి వెళ్ళేటప్పటికి పైకి గుడి దగ్గరికి ఎట్లాగ లేదన్నా 2 అయిందండి. 1:30 అయింది చేరుకునేటప్పటికి. దర్శనం అదంతా అయ్యి రిటర్న్ మళ్ళీ 6 అవర్స్ జర్నీ అండి బ్యాక్ మళ్ళీ షిరిడి రావడానికి. ఆ రోజు నైట్ 11:30 కల్లా మేము షిరిడి వచ్చేసామండి. చాలా కూల్ క్లైమేట్ అండి. వాన పడతానే ఉంది. చాలా బాగుంది క్లైమేట్. మబ్బులు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఫుల్ మంచు ఉందండి. మొత్తం చాలా బాగుంది. వ్యూ అయితే మాత్రం చాలా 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 బాగుంది. మేము నిజంగా ఆ దర్శనానికి వెళ్ళకపోయి ఉంటే, ఆ గుడికి వెళ్ళకపోయి ఉంటే అంత మంచి వ్యూ మేము మిస్ అయిపోయేవాళ్ళం. చాలా బాగుందండి వ్యూ అయితే. భీమాశంకర్ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఆరవదండి. భీమాశంకర్ లింగం వెలిసిన హిందూ పుణ్యక్షేత్రం. భీముడు అనే రాక్షసుడు కారణంగా తలెత్తిన విపత్తులను తొలగించినందువలన ఆ భీమాశంకరుడు జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందాడండి. అంటే అక్కడ వెలిసిన లింగం అండి, జ్యోతిర్లింగం ఇది ఆరవది. భీమాశంకరుడు క్షేత్రం సహ్యాద్రి పర్వతపు సామానవులలో మహారాష్ట్రలో పూణేకి 127 కిలోమీటర్ల దూరంలో, ముంబైకి 200 కిలోమీటర్ల దూరంలో, షిరిడీకి 190 కిలోమీటర్ల దూరంలో ఉందండి. పూణే జిల్లాలోని కాకేడి తాలూకాలోని భీమాశంకరంలోని భీమా నది పక్కన భావగిరి గ్రామంలో వెలసి ఉందండి. సహ్యాద్రి పర్వతపు శిఖరాలలో ఒక దాని పేరే డాకిని. ఆ కొండపైన భాగంలో పరమశివుడు భీమాశంకరుడు జ్యోతిర్లింగంగా వెలిసాడండి. కృష్ణానది యొక్క ఉపనది అయిన భీమా నది ఇక్కడే పుట్టింది. అది పుట్టిన చోట శివలింగం పక్క భాగం నుండి కొద్దిగా కొద్దిగా ప్రవహిస్తూ ఉంటుంది. భీమాశంకరుడు శాకిని, డాకిని మొదలైన రాక్షస సమూహాలతో సేవించబడుతూ ఉన్నాడని పురాణ వచనం అండి. అక్కడ ఉన్న ఇది కథ అండి. ఇది దీన్ని నేను తెలుసుకున్నాను. ఇది అయితే మీకు చెప్పడం జరిగింది. ఇంకా అది భీమాశంకర్ డ్యామ్ అండి. చాలా బాగుంది. డ్యామ్లో అయితే వాటర్ లేవు. నేనేదో వాటర్ పోద్దామని ఇలా ప్లాన్ చేశాము, ఏదో ఫోటో కోసం అండి.
వ్యూ అయితే చాలా బాగుందండి. క్లైమేట్ బాగుంది. కాకపోతే ఏంటి అంటే మనం తెలుగు వాళ్ళం కదా, మన ఫుడ్ అక్కడైతే దొరకదండి. చాలా ప్రాబ్లం ఉంటుంది మన ఫుడ్. ఇక్కడనే కాదు, షిరిడి మొత్తంలో మన ఫుడ్ చాలా తక్కువ దొరుకుతుంది. ఇంకా ఉన్న వాటిలతో అడ్జస్ట్ చేసుకోవడమేనండి. ఇది అండి గుడి గోపురం అది. చాలా రష్ ఉందండి. జనాలు అయితే మాత్రం ఫుల్గా రష్ ఉంది. మేము కూడా తెలిసిన వాళ్ళ ద్వారా ఇది చేసుకుని దర్శనం అయితే చేసుకుని వచ్చామండి. మాకు 2 అవర్స్ దర్శనానికి పట్టిందండి. ఇదంతా గుడి లోపల అండి. ఫస్ట్ మేము కూడా ముఖ దర్శనమే చేసుకుని వచ్చేసాం. ఇది గుడి గోపురం అండి. కానీ గుడి చాలా చిన్నదండి. గుడి మాత్రం చాలా చాలా బాగుంది. ఫుల్ రష్ ఉన్నారండి. వీకెండ్స్ వెళ్ళడం వల్ల ఏమో తెలియదు కానీ గుడి మొత్తం చాలా చాలా రష్గా ఉంది. మేము వెళ్ళింది ఆదివారం వెళ్ళాము. అలా కాకుండా విడి రోజుల్లో ఏ రోజు వెళ్ళినా గుడి ఖాళీగా ఉండేదంట. మాకు అది తెలియదండి. తెలియకపోవడం వల్ల 3 కిలోమీటర్స్ are 4 kilometres నడవాల్సి వచ్చింది. వెహికల్ కూడా కిందే పార్క్ చేసి బస్ కోసం నుంచోవాల్సి వచ్చింది. బస్ రావడానికి ఒక అరగంట, బస్ ఎక్కడానికి ఒక అరగంట ఇలా అయిందండి టైము. ఇది ఏదో నాకు తెలియదండి, అక్కడ కనిపించింది. చాలా వీడియోస్లో నేను చూశానని మీకోసం అది చిన్న క్లిప్ తీశాను. ఇంకా రిటర్న్ అయితే మేము నైట్ అయిందండి వచ్చేటప్పటికి షిరిడి. కానీ క్లైమేట్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా బాగుంది క్లైమేట్ నిజంగా. ఇంకా ఇదేమో ప్రసాదం అండి. ఇది రేట్ నాకు తెలియదండి, కాస్ట్ మా హస్బెండ్ తీసుకున్నారు. 6 పీసెస్ అయితే వచ్చినాయి లడ్డు అండి. ప్రసాదం చాలా బాగుంది, ప్రసాదం బాగుంది, దేవుడి దర్శనం బాగుంది. దేవుడిని అయితే తాకగలిగామండి. మాకు ఇంకా అది అంత అదృష్టం అని చెప్పుకోవాలి. కాకపోతే పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం ఫుడ్ తీసుకుని వెళ్ళండి. మాం పడినట్టు రిస్క్ మీరైతే పడద్దండి. ఇది నైట్ వ్యూ అండి. నైట్ వ్యూ అయినా మార్నింగ్ వ్యూ అయినా రెండు చాలా చాలా బాగున్నాయండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీరు చూసిన వీడియో మీతోనే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching అండి.